తులసి చెట్టు దగ్గర చెయ్యకూడని తప్పులు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తులసి చెట్టు దగ్గర ఎటువంటి తప్పులు చేయకూడదు, అలాగే తులసి చెట్టు యొక్క ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా చివరి వరకు చూసి లైక్ చేయండి. హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏ ఇంటిలో అయితే తులసి మొక్క ఉంటుందో, ఏ ఇంటిలో అయితే నిత్యం తులసి మొక్కకు పూజలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంటిలో కష్టాలు అనేవి దరిచేరవని మనకు వేదాలు చెబుతున్నాయి. తులసి మొక్కను ఎప్పుడూ కూడా ఇంటి పెరటి వైపు భాగంలో మాత్రమే పెంచుకోవాలి. ఇంటి ముందు భాగంలో తులసి మొక్కను పెంచకూడదు. ఎందుకంటే తులసి మొక్కకు నరదృష్టిని గ్రహించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ ఇంటికైనా నరదృష్టి అనేది ఇంటి గుమ్మం వైపుగానే తగులుతుంది. అలా నరదృష్టి తగిలినప్పుడు ఇంటి ఎదురుగా ఉండే తులసి మొక్క అనేది ఆ నరదృష్టిని గ్రహించి తులసి మొక్క అనేది వాడిపోతూ ఉంటుంది. ఇంటిలో తులసి మొక్క అనేది వాడిపోకూడదు. తులసి మొక్క అనేది ఎప్పుడూ కూడా పచ్చగా ఉండాలి. తులసి మొక్క ఎప్పుడైతే వాడిపోతుందో ఆ ఇంటిలోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కనుక ఎప్పుడూ కూడా తులసి మొక్కను ఇంటి పెరటి వైపు భాగంలో ఉండేలా చూసుకోవాలి. ప్రతినిత్యం ఉదయం పూట తప్పకుండా తులసి మొక్కకు నీటిని పోయాలి. నీటిని పోసేటప్పుడు కుడి చేతిని ముందుకు చాపి ఎడమ చేతిలో నీటి పాత్రను తీసుకుని కుడి చేతి మీదుగా తులసి మొక్కకు నీళ్లను పోస్తూ ఈ క్రింది మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. యన్మతే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతః యదగ్రే సర్వవేదాచ్చ తులసీత్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమోక్ష ప్రదే దేవి నమహం సంతృప్తదాహిని. పైన చెప్పిన మంత్రాన్ని చదువుతూ తులసి మొక్కకు నీటిని పోయాలి. నీటిని పోసిన తర్వాత కొన్ని నీటిని తీసుకుని మన తలపై చల్లుకోవాలి. తర్వాత తులసి దళాన్ని కుడి చేతిలోకి తీసుకుని అప్పుడు చేతిలో కొన్ని నీటిని పోసుకుని దానిని మనం తీర్థంగా స్వీకరించాలి. ఇలా చేయడం వలన శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోయి పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. తులసి మొక్కలనేవి రెండు రకాలు. ఒకటి లక్ష్మీ తులసి, రెండు కృష్ణ తులసి. లక్ష్మీ తులసి యొక్క కొమ్మలు అనేవి పచ్చ రంగులో ఉంటే కృష్ణ తులసి యొక్క కొమ్మలు అనేవి కొంచెం నలుపు రంగులో ఉంటాయి. అయితే ఏ ఇంటిలో చూసినా చాలామంది లక్ష్మీ తులసిని మాత్రమే పూజిస్తూ ఉంటారు. కృష్ణ తులసి అనేది కొంతమంది ఇళ్లల్లో మాత్రమే ఉంటుంది.
కానీ శాస్త్రాల ప్రకారం లక్ష్మీ తులసిని మరియు కృష్ణ తులసిని రెండింటినీ కలిపి తులసి కోటలో ఉంచి ప్రతినిత్యం పూజ చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనది తులసి. అందుకే తులసి దళాలతో శ్రీకృష్ణుడిని, విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. అలా పూజ చేయడం వలన అనుకున్న కోరికలు నెరవేరుతాయని కూడా చెబుతూ ఉంటారు. అయితే ఇంటిలో వేసిన తులసి మొక్క పెద్దదై ఆ మొక్కకు కంకెలనేవి వస్తూ ఉంటాయి. అలా కంకెలు రావడం వలన తులసి మొక్క కొంతవరకు సన్నగా అవడం మొదలవుతుంది. కనుక ఇంటిలో ఎవరైతే మగవారు ఉంటారో వారు మాత్రమే శుభ్రంగా స్నానం చేసి కంకెలను తుంచి అదే తులసి కోటలో వెయ్యాలి. ఒకవేళ కంకెలు అనేవి ఎక్కువగా ఉంటే కనుక వాటిని తుంచి ఇంటి పెరట్లో నాటుకోవచ్చు. అలాగే కంకెలను అమావాస్య, అష్టమి, మంగళవారం, శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తుంచకూడదు. మిగతా రోజుల్లో తుంచవచ్చు. అలాగే సాయంత్రం సంధ్యా సమయం దాటిన తర్వాత తులసి మొక్క ఆకులను తుంచకూడదు. అది మహాపాపం. పెరట్లో నాటిన కంకెల నుండి వచ్చిన తులసి ఆకులను ప్రతిరోజు నమలడం వలన ఒంట్లో ఉండే అనారోగ్య సమస్యలనేవి తగ్గుతాయి. అలా పెరట్లో తులసి వనాన్ని పెంచడం వలన ఆ తులసి మొక్కల నుండి వీచే గాలిలో ఉండే మూలికల ప్రభావం వలన ఆ ఇంటిలో ఉండేవారికి అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరవని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్నిసార్లు ఇంట్లో తులసి మొక్క వాడిపోతుంది. అలా వాడిపోయిన తులసి మొక్కను నిద్ర చేసింది అనాలే తప్ప ఎండిపోయిందని ఎప్పుడూ అనకూడదు. ఇక గణపతిని తులసితో పూజించకూడదని పురాణాలు చెబుతున్నాయి. కనుక అలా నిద్ర చేసిన తులసి మొక్కను ఎప్పుడూ కూడా గణపతి హోమంలో వెయ్యకూడదు. గణపతి హోమంలో తప్ప ఇంకా ఎటువంటి హోమంలో అయినా తులసి మొక్కను వెయ్యవచ్చు. లేదా నిద్రించిన తులసి మొక్కను ఏదైనా పారే నీళ్ళల్లో కలపవచ్చు తప్ప బయట పారేయకూడదు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఎప్పుడూ కూడా పచ్చగా ఉండి బాగా పెరుగుతుందో ఆ ఇంటిలో ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా అదేవిధంగా చక్కబడతాయి. అలాగే డబ్బుకు కూడా లోటు ఉండదు. ఇంటిలో అయితే తులసి మొక్క వాడిపోతూ ఉంటుందో అదేవిధంగా తులసి మొక్క ఆకులనేవి రాలిపోతూ ఉంటాయో ఆ ఇంటిలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి వరాన్ని ప్రసాదించడం జరిగింది. ఏ ఇంటిలో అయితే తులసి మొక్కను ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో ఆ ఇంటిలో సంతోషాలు ఉంటాయని, కష్టాలు దరిచేరవు అని, అదేవిధంగా ఆ ఇంటిపై విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని విష్ణుమూర్తి తులసి మొక్కకు వరమివ్వడం జరిగింది. కనుక ప్రతినిత్యం తులసి మొక్కకు తప్పకుండా నీటిని పోస్తూ ఉండాలి. ఇక తులసి మొక్క దగ్గర చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఇంట్లో ప్రతి మహిళ నిత్యం తులసి మొక్కకు నీటిని పోసి దీపారాధన చేసి పూజ చేస్తూ ఉంటారు. తులసి మొక్కకు ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి. అపవిత్రంగా ఉన్న సమయంలో స్త్రీ యొక్క నీడను కూడా తులసి మొక్కపై పడకుండా చూసుకోవాలి. అనగా స్త్రీలు నెలసరి ఉన్న సమయం, అదేవిధంగా భార్యాభర్తల కలయిక జరిగినప్పుడు స్నానం చేయకుండా తులసి కోట దగ్గరకు అస్సలు వెళ్ళకూడదు. ఇక నెలసరి వచ్చిన సమయంలో నెలసరి ముగిసే వరకు కూడా తులసి చెట్టు దగ్గరకు అస్సలు వెళ్ళకూడదు. ఆ సమయంలో తులసి చెట్టును తాకడం కానీ, స్త్రీ యొక్క నీడ తులసి చెట్టుపై పడటం కానీ జరగకూడదు. అలా జరగడం వలన తులసి మొక్క అనేది వాడిపోవడం లేదా నిద్ర చేయడం జరుగుతుంది. అదేవిధంగా తులసి దళాలతో దేవతలకు మరియు దేవుళ్లకు పూజ చేసేటప్పుడు మీరు నిత్యం కొలిచే తులసి చెట్టు నుంచి తులసి దళాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కోయకూడదు. దానికి మీరు పెరట్లో వేసిన వేరే తులసి మొక్క నుండి మాత్రమే తులసి దళాలను సేకరించి పూజ చేయాలి. అంతేకాని నిత్యం పూజ చేసే తులసి చెట్టు నుండి తులసి దళాలను కొయ్యడం అనేది పాపంగా పరిగణించబడుతుంది. అలాగే ఇంటి పెరట్లో చాలామంది బట్టలను ఆరవేయడానికి దండాలను కడుతూ ఉంటారు. తర్వాత వాటిపై బట్టలను ఆరేస్తారు. దండాలు కట్టేటప్పుడు తులసి మొక్కకు చాలా దూరంలో దండాలను కట్టాలి. లేకపోతే వాటిపై ఆరేసిన బట్టల యొక్క నీటి తుంపర్లు అనేవి తులసి మొక్కపై పడవచ్చు. అలా పడటం వలన పాపం అనేది చుట్టుకుంటుంది, తులసిని అవమానించబడినట్టు జరుగుతుంది. కనుక బట్టలు ఆరేసేటప్పుడు తులసి మొక్కకు చాలా దూరంలో బట్టలు ఆరవేయాలి. ఇంట్లో తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసిని అవమానించినట్లయితే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. తులసి మొక్కను ఎంత పవిత్రంగా చూసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అంత ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతినిత్యం తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తూ ఉంటారు. దీపారాధన చేసినప్పుడు తెలియక కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. అవేమిటంటే, చాలామంది తులసి మొక్క మొదట్లో దీపారాధన చేసి ప్రమిదను ఉంచుతారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. దీపారాధనను తులసి మొక్కకు కొంచెం దూరంలో ఉంచాలి. అలాగే అగరబత్తులను కూడా తులసి మొక్క దగ్గరగా పెట్టకూడదు. కనుక దీపారాధనైనా అగరబత్తులనైనా తులసి మొక్క మొదట్లో అస్సలు పెట్టకూడదు. ఇది పాపంగా పరిగణించబడుతుంది.
అదేవిధంగా ఇంట్లో ఏదైనా వ్రతాలు, నోములు చేసినప్పుడు పసుపు గణపతిని చేస్తూ ఉంటాము. అలా పసుపు గణపతిని చేసిన తర్వాత చాలామంది పసుపు గణపతిని తీసుకుని వెళ్ళి తులసి కోటలో పెడుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. పురాణాల ప్రకారం తులసికి మరియు గణపతికి పడదు అని చెబుతూ ఉంటారు. ఒక్క వినాయక చవితి రోజున మాత్రమే వినాయకుడికి తులసి దళంతో పూజలు చేస్తూ ఉంటారు తప్ప సంవత్సరంలో మిగిలిన రోజులలో గణపతిని తులసితో పూజించడం నిషేధం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా మీరు ఎవరికైనా తులసి మొక్కను ఇవ్వాలని అనుకుంటే మీరు పూజ చేసి తులసి కోటలో నుండి తులసి మొక్కను ఎప్పుడూ ఎవ్వరికీ ఇవ్వకూడదు. పెరట్లో విడిగా వేసిన తులసి మొక్కల నుండి మొక్కలను ఇవ్వవచ్చు. చాలామంది తులసి మొక్కకు నీటిని పోసేటప్పుడు ఒక్కోసారి ఎక్కువ నీటిని పోసి మరుసటి రోజు తులసి మొక్కకు నీరు పోయకుండా ఉంటారు. అలా చేయకూడదు. ప్రతినిత్యం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క మొదట్లో కొద్దిగా నీటిని పోయాలి. ఎక్కువ నీటిని కూడా తులసి మొక్కకు పోయకూడదు. అలాగే ఏదైనా పరిస్థితుల్లో ఇంట్లో తులసి మొక్క కనుక నిద్రిస్తే ఆ తులసి మొక్కను అలా వదిలేయకూడదు. తులసి మొక్కను ఏదైనా బావిలో లేదా పారే నీళ్ళల్లో వేయాలి. అంతేకాని ఆ తులసి మొక్కను అలాగే వదిలేయకూడదు. అలా వదిలేయడం వలన ఇంటిపై చెడు ప్రభావం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక నిద్రించిన తులసి మొక్కను తీసేసి దాని స్థానంలో కొత్త తులసి మొక్కను నాటాలి. ప్రతినిత్యం తులసి మొక్కకు పూజలు చేయడం వలన స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతినిత్యం సాయంత్రం సంధ్యా సమయంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి భక్తితో తులసి మొక్క దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.